No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Hyderabad నిత్యావసర ధరలు మండిపోతున్నాయి. కూరగాయలే కాదు, పప్పు రేట్లు కూడా మధ్యతరగతి కుటుంబాలకు భారంగా మారాయి. అన్ని పప్పులకు దాదాపు ముప్పై నుంచి నలభై రూపాయల వరకు ధరలు పెరిగిపోయాయి. కందిపప్పు అయితే నూట ఎనభై రూపాయలకు చేరిపోయింది. దీంతో హైదరాబాద్లో జీవించే సామాన్యులు ఎలా బతకాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెరుగుతున్న నిత్యావసర ధరల పెరుగుదలపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజస్విని అందిస్తారు.
మనం రోజు వంటింట్లో వండుకునే కూరగాయలతో పాటు నిత్యావసర సరుకులైన పప్పులు అలాగే నూనె ధరలు కూడా క్రమేణా పెరుగుతున్నాయి. అయితే దీనికి కారణం ఏమై ఉంటుంది? మరి ప్రజలు దీని పట్ల ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు? వీటికి సంబంధించి వివరాలు అందించడానికి మనతో పాటు సోమేష్ ఉన్నారు. సార్, బిజినెస్ ఎలా నడుస్తుంది? అంటే కూరగాయల ధరలతో పాటు నూనె ధరలు అలాగే కందిపప్పు, ఈ పప్పులకి సంబంధించి కూడా రేట్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. Fifty to sixty rupees variation ఉంది, ఎందుకంటారు?
ఇది పప్పులు రావట్లేదు లాస్ట్ టైం నుంచి, ఇంపోర్ట్ కావట్లేదు ఆస్ట్రేలియా నుంచి. లాతూర్ పప్పు నుంచి కూడా చాలా డిమాండ్ ఉంది. Twenty to twenty five rupees దాకా పెరిగినాయి. ముందు ఫైవ్ కేజీస్ కొనే వాళ్ళు కూడా ఇప్పుడు త్రీ కేజీ టూ కేజీ కొంటున్నారు. వన్ సెవెంటీ దాకా ఉంటే లాస్ట్ టైం ఇప్పుడు వన్ నైంటీ టూ హండ్రెడ్ దాకా అయింది కందిపప్పు. శనగపప్పు సెవెంటీ ఉంటే ఇప్పుడు నైంటీ అయింది.
అంటే ఇది ఒక ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉంటుంది. సే ఒక షాప్ కీపర్స్ లైక్ మామూలుగా కిరాణా షాప్లో ఒకలాగా ఉంటుంది, అలాగే ఒక సూపర్ మార్కెట్స్లో వేరియేషన్ ఎంత ఎంత ఉంటుంది?
ట్వంటీ రూపీస్ దాకా ఉంటుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ దాకా ఉంటుంది. వాళ్ళు ప్యాకింగ్ అన్ని ట్యాక్స్లు వేస్తారుగా, అవి రేట్ ఎక్కువ పడుతుంది అక్కడ.
జనరల్గా ఆస్ట్రేలియా నుంచి కూడా దిగుమతి చేసుకుంటూ ఉంటారు పప్పుల్ని, కానీ ఆస్ట్రేలియా నుంచి కూడా సప్లై ఆగిపోయింది అని చెప్తున్నారు. సో ఎక్కడెక్కడ నుంచి దిగుమతి చేసుకుంటున్నారు?
తాండూరు నుంచి ఇక్కడ వస్తాయి మంచి పంపు, తాండూరు పప్పు బాగుంటుంది, ఆ క్వాలిటీ మంచిగా ఉంటుంది, దానికి చాలా డిమాండ్ ఉంటుంది ఇక్కడ.
సో కస్టమర్స్ చెప్తున్నారా రేట్స్ బాగా పెరిగాయి కాబట్టి కొనడానికి ఇబ్బంది పడుతున్నాము, అది మీకు తెలుస్తుంది ఆ డిఫరెన్స్?
చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం కస్టమర్స్, అసలు కొంటలేదు. ఫైవ్ కేజీ కొనే వాళ్ళు త్రీ కేజీ టూ కేజీ కొంటున్నారు.
మనం చూసుకున్నట్టయితే కందిపప్పు అలాగే నూనెకు సంబంధించిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో క్రమేణా పెరుగుతూ వెళ్తున్నాయి. అయితే ఈ పరిస్థితి ఎప్పుడు అందుబాటులోకి వస్త వస్తుంది అనేది కూడా వ్యాపారస్తులు కూడా చెప్పలేని పరిస్థితి అయితే ఉంది. అలాగే ప్రజలు కూడా ఇక్కడ పెరుగుతున్న రేట్లను చూసి ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కూరగాయల ధరల్లో ఎలాగైతే రేట్లు పెరుగుతున్నాయో అది కూడా ఇక్కడ కనిపించడంతో సామాన్యుడు కూరగాయలు కొనాలన్నా అలాగే నూనె ధర నూనె ధర అలా చూసి బెంబేలెత్తుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజుతో తేజస్విని, హైదరాబాద్ నుంచి.